రేపటి నుంచి మనకు ఆ వారాహి అమ్మవారి నవరాత్రులైతే ప్రారంభమవుతున్నాయి. వారాహి అమ్మవారిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి, మరి మన ఇంట్లో అమ్మవారిని ఎలా పూజించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఏ రోజు ఏ అలంకారం ఉంటుంది మరియు ఏ రోజు పూజ చేస్తే మన కోరికలు నెరవేరుతాయో ఇప్పుడు మొదటిగా మనం తెలుసుకుందాం. జూన్ 26 గురువారం శాకాంబరి అలంకారం. ఈ అలంకారంలో వారాహి ఆవరణ హోమం జరుగుతుంది. ఈ రోజు అమ్మవారిని పూజించడం వలన మనకు సంతోషాలు మరియు మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. జూన్ 27 ఫల అలంకారం మత్స్యవారాహి సహిత చండీ హోమం జరుగుతుంది. ఈ రోజు అమ్మవారిని పూజించడం వలన దీర్ఘాయువు మరియు ఆరోగ్యం కలుగుతుంది. అలాగే మన దోషాలు కూడా పోతాయి. జూన్ 28 శాఖ అలంకారం తిరస్కరణి వారాహి హోమం జరుగుతుంది. దీని వలన దుష్ట నివారణ, శుభఫలాలు, ప్రయోగ దోషనాశనం జరుగుతుంది. జూన్ 29 సామేశ్వరి అలంకారం స్వప్నవారాహి హోమం. దీని వలన మనకు జ్ఞానం, దుష్కర్మల నివారణ, స్వప్నాల ద్వారా ఫలితం కలుగుతుంది. జూన్ 30 కందమూల అలంకారం కిరాత వారాహి హోమం. దీని వలన మనకు స్థిరాస్తి రక్షణ మరియు దుష్ట ప్రయోగాల నివారణ కూడా తొలగుతుంది. జూలై 1 అగ్నిచక్రేశ్వరి అలంకారం ధూమ్రవారాహి హోమం జరుగుతుంది. ఈ హోమం వలన మనకు వ్యాపారంలో విజయం, కర్మదోషాల నివారణ కలుగుతుంది. జూలై 2 సౌభాగ్య చూర్ణ అలంకారం దండనాథ వారాహి హోమం. దీనిలో మనకు ఆర్థిక సమస్యల నివారణ మరియు స్పష్టత కలుగుతుంది. జూలై 3 పుష్ప అలంకారం సంపత్కరి వారాహి హోమం. ఇందులో మనకు సంపద మరియు మానసిక బంధాల నుంచి విముక్తి కలుగుతుంది. జూలై 4 సౌభాగ్యాభరణం అలంకారం వాగ్దేవి వారాహి హోమం. ఇందులో మనకు జ్ఞానం, సంతోషం, దుష్ఫలాల నివారణ జరుగుతుంది. ఈరోజు జూలై 4 నవమి ఆఖరి రోజు కావడంతో అమ్మవారికి సహస్రనామావళి పూజ విశేషంగా జరుపుతారు. ఈ నవరాత్రుల్లో మనకి ముఖ్యమైన 3 రోజులు జూన్ 26, జూన్ 30 మరియు జూలై 3వ తేదీ చాలా విశేషకరమైన రోజులు.
ఈ 3 రోజులు అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజులు. ఈ రోజుల్లో అమ్మవారు త్వరగా ప్రసన్నమవుతారు. ఇప్పుడు మనం నవరాత్రుల యొక్క పూజా విధానం, అమ్మవారిని ఎలా ప్రసన్నం చేసుకుని మన కోరికలు నెరవేర్చుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నవరాత్రులు మొదలైనప్పటి నుంచి ఈ 9 రోజులు మాంసాహారాన్నైతే అస్సలు తినకూడదు. అమ్మవారికి ఎర్రటి పూలు, ఎర్రటి పండ్లు అంటే చాలా ఇష్టం. అంటే రోజా పూలు, దానిమ్మ పండ్లు అంటే చాలా ఇష్టం. ఇవి నైవేద్యంగా ప్రసాదించండి. అలాగే అమ్మవారికి రోజా పూలు సమర్పించండి. ఈ నవరాత్రుల్లో ఉదయం పూజ చేయడం కన్నా రాత్రి అమ్మవారిని పూజించడం అమ్మవారికి ఎంతో ప్రీతికరం. సాయంత్రం 8 గంటలకు పూజ ప్రారంభించి 9 గంటలకు ముగించండి. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ప్రతిరోజు మిరియాల పొంగలి, లేదు అంటే మిరియాల వడ, లేదు అంటే అమ్మవారికి మిరియాలతో చేసిన బెల్లం పానకం, కాదు అనుకున్న మన శక్తి కొలది అమ్మవారికి సాయంత్రం 8 గంటలకు పూజ చేసి ధూపం అర్పించండి. చిన్నగా అమ్మవారికి పూలు సమర్పించి దీపం పెట్టి ధూపం వేసి పానకం ప్రసాదించి వారాహి అమ్మవారి అష్టోత్తరం ఖచ్చితంగా ఈ 9 నవరాత్రుల్లో 9 సార్లు 9 రోజులు తప్పనిసరిగా చదవండి. లేదు అంటే ఈ మంత్రాన్ని రోజుకి 108 సార్లు తప్పక చదవండి. మరి ఆ మంత్రం నర్పవి నర్పవి ఇలా నర్పవి, లేదు అంటే ఓం శ్రీ వారాహి దేవి అయి నమః అని రోజు 108 సార్లు తప్పక చదవండి. మీకు వారాహి అమ్మవారి అష్టోత్తరం కావాలి అనుకుంటే నేను మన ఛానల్లోనే ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఖచ్చితంగా చూసి చదవండి, పూజ చేయండి, మీరు అనుకున్న కోరికలు నెరవేర్చుకోండి. ఈ వీడియో మీరు తెలుసుకోండి, 10 మందికి షేర్ చేసి 10 మందికి తెలియచేయండి. ఇక్కడితో అమ్మవారిని ఎలా పూజ చేయాలి, ఎలా ప్రసన్నం చేయాలో తెలుసుకున్నాం. రేపు ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని తప్పకుండా వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేయండి. Thank you for watching Teju Epic Book. Please subscribe.